చైనా కూడా చైనా కూడా చైనా వర్షన్లో ఇక్కడ ఏం చేసిండంటే, Oneplus mobiles ఉన్నాయి కదా, యాక్చువల్గా ఒరిజినల్ ఓఎస్ మీద ఆక్సిజన్ ఓఎస్ మీద రన్ అవుతాయి. అయితే వీళ్ళు ఏం చేస్తుర్రు అంటే చైనా వర్షన్ అని చెప్పేసి Oneplus చైనా వర్షన్ అని ఏం చేసిండాడు, something OnePlus C lite five G something ఏదో కూడా పెట్టిండు. ఓకే, అది ఎక్కడ రిలీజ్ కాని వర్షన్ అది. వాళ్ళు ఏం చేస్తారంటే చైనాలో రిలీజ్ చేస్తారు, అలా కొంచెం హిట్ కాలేవు అనుకో, ఈ వేరే కంట్రీస్లలో పంపిస్తారు అన్నట్టు. లైక్ ఇలానే దుబాయ్, సౌదీ, బహ్రెయిన్, ఇవన్నీ గల్ఫ్ కంట్రీస్లో ఏమైనా ఉన్నాయో వాళ్ళు ఏం చేస్తారంటే పంపించేసి అది కూడా కొత్త మోడల్ లెక్క ప్రమోట్ చేయించుకొని అమ్ముడు స్టార్ట్ చేస్తారు. అయితే ఓకే, వీడు అమ్మడంలో తప్పులేదు, బట్ ఏమైందంటే అది ఓపెన్ చేసేసరికి నాకు మొత్తం షామీదే, రెడ్మీ లేదా రెడ్మీ ఇంటర్ఫేస్ ఉంది. అబౌట్ ఫోన్ చూస్తేనేమో ఆక్సిజన్ ఓఎస్ అని ఉంది, సేమ్ ఫ్యూచర్స్ మళ్ళా షామీ. అరే ఇదేంద్ర ఇట్లుందని సరికి okay China version. Okay China version అయితే నీకు Oneplus Mobile అనేది గిట్ను, అది ఏం వర్షన్ అనేది అవనికి అర్థం కాదు అసలు. చూస్తే నేను షాక్ అయిపోయినా, ఇక్కడ Oneplus అని ఉంది, అది చూస్తే కొంచెం విచిత్రంగా ఉంది. మళ్ళీ మొబైల్ కచ్చరా ఉంది అది. అది Oneplus okay, Oneplus అనుకున్నా కూడా అట్లా లేదు అసలు. అది హండ్రెడ్ పర్సెంట్ అది డూప్లికేట్ ప్రోడక్ట్. ఏమైందంటే కాపీ, ఓకే ఓకే కాపీ చేసినా కూడా నీకు అందులో డిఫరెంట్గా ఉంటుంది కదా. నాకు ఎలా అంటే చూస్తే ఒరిజినల్ సపరేట్గా ఉంటుంది, కాపీ వర్షన్ సపరేట్గా ఉంటుంది. బట్ అది ఒకటే సింగిల్ వర్షన్. అది అది ఇండియాలో కూడా ఉంది, కానీ ఇట్లా లేదు. అది నేను చూసిన ఆన్లైన్లో కూడా పంతొమ్మిది వేలు ఉంది. చూసేసరికి ఏముంది దానిలో, ఆ లుకింగ్ బాగుంది, దీని అంత ఏం లేదు. మరి ఏం ఏమో చేస్తారు, దీన్ని చూసి వీళ్ళు కొనుక్కుంటారు. ఇక్కడ మాలోడు తీసుకున్నాడు, అందుకే చెప్తున్నా. నేను చూసి షాక్ అయినా అసలు, ఏం తీసుకున్నావురా మొబైల్ అంటే Oneplus తీసుకున్నా. ఆ లుకింగ్ చూస్తేనేమో వెరైటీ ఉంది, ఇదేనా Oneplus ఫస్ట్ చూసినప్పుడు అదే నాకు ఇది Oneplus కాదు అని. ఇది చూసేసరికి అరే గిదేం తీసుకున్నావురా వారి, మంచిగా దీనికన్నా మంచి మోడల్ ఉన్నాయి తీసుకో అని చెప్పిన.
నాడ్ నాడ్ ఉంది, Oneplus Nord C ఉంది, సి లైట్ ఉంది, అది మంచిగా ఉంది అంటే అది ఓల్డ్ మోడల్ కదా, ఈ కొత్త మోడల్ కదా అంటారు. ఊరి నీ కొత్త మోడల్ వాడు కానీ ఇంకా దాని రేటు తక్కువ కదరా, ఇదేం తీసుకున్నారంటే అట్లా అన్నాడు. పోయి పోయి కచ్చరా ప్రోడక్ట్ తీసుకున్నాడు. వాడు నాతో చెప్తుండు మస్తు రేటు ముప్పై నలభై వేలు చెప్తున్నాడు. ఏమన్నా నువ్వు ఊరి నువ్వు తీసుకున్నదే బే బేకార్ది, ఇంకా దానికి ముప్పై నలభై వేల మస్తు తక్కువ. ఇప్పుడు పది పదిహేను వేల మధ్యలో తీసుకుని ఉంటాడు. సో దానికి ఏదో సొల్లు చెప్తాడు నాకు.